Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక పాట పాడుకుందాము. మా తలపు మాటల్లో, మా చూపు నడకలో, మా తలపు మాటల్లో, మా చూపు నడకలో, మేము కూర్చున్న నిలుచున్న వీక్షించిన, మేము కూర్చున్న నిలుచున్న వీక్షించిన, మక్కువతో మా ప్రభున్ మెప్పించేదాము, మక్కువతో మా ప్రభున్ మెప్పించేదాము. ఎక్కడైనా మా యేసు సన్నిధిలో, ఎక్కడైనా మా యేసు సన్నిధిలో, మా ప్రభు యేసు నీవే మా సర్వము, మహిన్ మాకెప్పుడు నీతోనే స్నేహము. మా ప్రభు యేసు నీవే మా సర్వము, మహిన్ మాకెప్పుడు నీతోనే స్నేహము. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. సామెతల గ్రంథము 13వ అధ్యాయము 22వ వచనం. మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలనుగా చేయును. ప్రభునందు ప్రియమైన దేవుని పరిశుద్ధ జనమా, మీ అందరికీ ఈ వేకువజామున ప్రభు ఘనమైన నామంలో వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వాక్యము జ్ఞాని అయిన సొలొమోను తాను రాసిన సామెతల గ్రంథంలోనిది. 13వ అధ్యాయం 22వ వచనాన్ని మనం చదువుకున్నాం. ఇక్కడ ఆస్తి అని ప్రత్యేకంగా చెప్పబడింది. ఆస్తి అనగా హెబ్రీ భాషలో బలము అని అర్థం. వాక్యంలో మంచివాడు అనే పదాన్ని ఉపయోగించాడు. మంచివాడు అనగా ఆత్మీయంగా మనం అర్థం చేసుకుంటే ముందు చూపు గలవాడు, బుద్ధిమంతుడు, జ్ఞాని అని కూడా అనుకోవచ్చు. అయితే బుద్ధిమంతుడు తన పిల్లలను పిల్లలను ఆస్తికర్తలుగా చేయును అని సొలొమోను మహారాజు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడు అంటాడు, మీ ఆస్తిని లేదా మీ ధనమును పరలోకమందు కూర్చుకొనుడి అంటాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయంలో ఆ మాట యేసు ప్రభు వారే స్వయంగా ఆయన తెలియజేసినటువంటి మాట. మీ ఆస్తికి అక్కడ చిమ్మట పట్టదు, దొంగలు పడరు అని కూడా చెప్తాడు. ఈ లోకంలో మనము సంపాదించుకునేటువంటి సమస్తమైనటువంటి భౌతికపరమైన ఆస్తులు, డబ్బు, బంగారము, వెండి ఇవన్నీ కూడా దోచబడతాయి. కానీ దేవుని అందలి భయము భక్తి కలిగి ఉన్నటువంటి ఆస్తిని ఎవ్వరూ దోసుకోలేరు. కనుక అలాంటి ఆస్తిని నీ పిల్లలకు నీవు ఇవ్వు అంటాడు. ఎప్పుడైతే మనము దేవుని అందు భయభక్తులు కలిగి ఉంటున్నామో మన పిల్లల పిల్లలకు కూడా ఆ భయము భక్తిని మనము నేర్పాలి. సామెతల గ్రంథం 22వ అధ్యాయం 6వ వచనంలో జ్ఞాని అయిన సొలొమోను ఏమంటాడంటే, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము అంటాడు. వాడు పెద్దవాడైనను దాని నుండి తొలగిపోడు అంటాడు. ఈనాడు మనం అందరము మన పిల్లలకు బాల్యదశ అందే దేవుని అందలి భయము భక్తిని నేర్పుతున్నామా? చాలా వరకు వారికి అవి నేర్పకుండా గాలికి వదిలేసి వారు పెద్దవారైన తర్వాత చర్చికి రమ్మన్నా, ప్రార్థన చేయమన్నా, మారు మనసు బాప్తీసాన్ని తీసుకోమన్నా వారు దానికి దూరంగా ఉండే ప్రమాదం ఉన్నది. బాల్యదశ అందే మనము దేవుని అందలి భయము భక్తిని నేర్పాల పిల్లలకు. We must train up our child when he was child. కనుక మన పిల్లలకు దేవుని అందరి భయము భక్తి నేర్పితే వాడు మొక్కగా ఉన్నప్పుడే వాడు చక్కగా ఎదిగేటువంటి ప్రయత్నం మనం చేయకపోతే, వాడు వంగిపోతే మన జీవితం అంతా కూడా అంధకార బంధం అవుతుంది. అప్పుడు మనం ఏడ్చినా ప్రలాపించినా, అయ్యో నా పిల్లలు మారు మనసు లేదే, దేవుని అందరి భయం భక్తి లేదే అని మనము సేవకులకు చెప్పి ప్రార్థన చేయమన్నా అక్కడ ఫలితం ఉండదు. ఎందుకంటే ఇశ్రాయేల్ ప్రజలు పిల్లలకు చిన్నప్పుడే దేవుని వాక్యాలన్నీ నేర్పారు, భయము భక్తిని వారు నేర్పారు. అలాంటి వారిలో మనం పేరెన్నికగన్న వాళ్ళు, రోషం కలిగినటువంటి వారు షడ్రక్, మేషక్, అబేద్నెగో, అలాగే దానియేలు, అలాగే యోసేపు, వీళ్ళందరూ కూడా ఉన్నారు. కనుక మన పిల్లలకు మనం ఎప్పుడైతే పరలోకపు ఆస్తిని సమకూరుస్తామో వారు దేవుని రాజ్యంలో నిత్యత్వం ఉండడానికి, ఈ లోకంలో యేసుప్రభు వారి వెంట నడిచేటువంటి గొప్ప అవకాశం మనం ఇస్తాం. లేదా మనము బుద్ధిహీనులమై ఆభాసు పాలై చాలా బాధలు పడేటువంటి ప్రమాదం ఉన్నది. కనుక దేవుని ప్రియమైనటువంటి బిడ్డలారా, దేవునికి బలమైన బిడ్డలుగా మన బిడ్డలని మనం పెంచుదాం. బాల్యదశ అందే వారికి దేవుని యందు భయము భక్తిని నేర్పుదాం. అలాగైతే దేవుడు మన బిడ్డలని తన మార్గంలో గొప్పగా ఆశీర్వదిస్తాడు. ఆ ఆస్తి మనకు కావాలి. దేవుడు అలాంటి మంచి మనస్సును, మంచి హృదయాన్ని, జ్ఞాన హృదయాన్ని మనందరికీ దయచేసి ముందుకు నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వేకువజామున మీరు మాకు ఇచ్చినటువంటి లేఖన భాగాన్ని బట్టి వందనాలు. మేమందరము మా పిల్లలని నీ సన్నిధిలో తండ్రి నీ అందలి భయభక్తులు కలిగి ఎదగడానికి, వారికి తర్ఫీదు ఇవ్వడానికి మాకు మంచి మనసు దయచేసి మా బిడ్డలను ఆ విధంగా ఆస్తికర్తలుగా, నీ అందరి భయభక్తులు కలిగిన బిడ్డలుగా మార్చడానికి నీ కృప అనుగ్రహించి నడిపించమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.